బలం కట్టలు అయితే మామూలుగా అరటి తోటకి ముప్పై నలభై కట్టలు ఇస్తారు. నేనైతే సింగిల్ కట్ట కూడా ఇవ్వలేదు. ఫెర్టిలైజర్ ఇచ్చిన దానికన్నా కూడా ఇదే బాగా వచ్చింది గ్రోతింగ్ కానీ,
Avani Sudhi వదలటం వల్ల ముందే కొంచెం ఎక్కువగా ఫ్లవరింగ్ రావటం కానీ, పింద కాయలు పట్టడం కానీ, పింద అవటానికి ఎక్కువగా ఛాయిస్ ఉంటుందండి. ప్రతి సంవత్సరం వచ్చేసరికి ఎకరానికి ఒక పది నుంచి పన్నెండు టన్నుల దాకా అయిద్దండి. ఈ సంవత్సరం ఒక పన్నెండు నుంచి పదిహేను దాకా అయిద్ది అని అనుకుంటున్నామండి.
ఫెర్టిలైజర్ ఇచ్చిన దానికన్నా కూడా ఇదే బాగా వచ్చింది గ్రోతింగ్ కానీ, కాండం సైజ్ కానీ, ఏరు వ్యవస్థ అసలు మామూలుగా విపరీతంగా వచ్చింది. మన కంటికి అగపడిద్ది. నేను రెండు సార్లు వదిలాను, రిజల్ట్స్ అయితే ఫుల్గా ఉన్నాయి.
హ్మ్.
మందు కట్టలు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గియచ్చు. గెల సైజు కూడా నాది నలభై కిలోలు వచ్చింది.
మీరు హ్మ్.
నాతో పాటు వేసిన వాళ్ళది ఇరవై కిలోలు, ఇరవై ఐదు, ముప్పై కిలోలు లోపే వచ్చింది. వాళ్ళు ఎకరానికి ముప్పై కట్టలు పెట్టారు ఆల్రెడీ ఫెర్టిలైజరు.
వాళ్ళు ఫర్టిలైజర్.
మన వాళ్ళని ఇదే వాడింది. నేను ఆరు కిలోలు వాడా మూడు ఎకరాలకి.
హ్మ్.
ఈ ఏరియాలో కల్లా టాప్ వచ్చింది. హస్తాలు మామూలుగా అయితే ఎనిమిది తొమ్మిది ఉంటాయి, మన పన్నెండు దాకా వచ్చినాయి.
ఐదు నుంచి ఆరు కట్టల దాకా వేసేవాళ్ళమండి. Avani Sudhi కానీ Praanya వాడినందువల్ల వచ్చేసరికి ఎకరానికి మూడు నుంచి నాలుగు కట్టలే పట్టినాయండి.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు పల్నాడు జిల్లా నకరికల్లు మండలం చేజర్ల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు మరియబాబు గారు ఉన్నారు. మరియబాబు గారు గత ఏడు సంవత్సరాల నుంచి ఈ పుచ్చతోట సాగు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మన Mutate కంపెనీ Avani Sudhi Praanya వాడారు. ఇవి వాడడం వల్ల ఏమేం మార్పు గమనించారు, తను ఎలా తెలుసుకున్నారు, పంటలో తేడా ఏమేం గమనించారనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. అంటే గత ఏడు సంవత్సరాలు పెట్టి పుచ్చతోట వ్యవసాయం చేస్తామన్నారు.
చేస్తున్నామండి.
అంటే మీరు ఏమేం పంటలు వేస్తూ ఉంటారు ఇక్కడ?
ఇక్కడ వరి పుచ్చలు అవి ఎక్కువగా వేస్తుంటామండి. ఈ Avani Sudhi Praanya అనేది అరటి తోటకి అది వాడాడండి రామకృష్ణ అని. ఇట్లా సంగతి అని చెప్తే అప్పుడు చూద్దాము అని ఒకసారి వాడామండి. ఒక కట్ట తీసుకొచ్చి వాడామండి, ఒక కేజీన్నర ప్యాకెట్. ఒక కేజీన్నర ప్యాకెట్ వాడిన తర్వాత బాగుందండి. అంటే ఫస్ట్లో వచ్చేసి అలాగనే మేము రెండు కట్టలు పన్నెండు అరవై ఒకటి అనేది ఎకరానికి ఒక కట్ట ఇవ్వాల్సి వచ్చిందండి.
అంటే
నేను మూడు ఎకరాలు వేసానండి. అయితే మూడు ఎకరాలకి మూడు కట్టలు వదలాల్సి వచ్చేదేనండి. అయితే ఒక కట్ట వదిలిన అలాగనే ఆల్రెడీ నాకు అంతా ఫ్లవరింగ్కి వచ్చే స్టేజ్కి వచ్చేసిందండి.
అంటే Avani Sudhi అంతకు ముందు వా ఇచ్చారా లేక?
అంతకు ముందు కాదండి, ఫస్ట్లోనే ఇచ్చామండి. పదిహేను రోజులు పైరప్పుడు ఇచ్చామండి. మందు కట్టలు మామూలుగా పదిహేను రోజులకే ఇస్తాం కానీ పదిహేను రోజులు కానీ Avani Sudhi ఇచ్చామని కొంచెం లేట్ చేసి వదులుదామని ఆపామండి. Avani Sudhi వదలటం వల్ల ముందే కొంచెం ఎక్కువగా ఫ్లవరింగ్ రావటం కానీ, పింద కాయలు పట్టడం కానీ బాగుందండి, అంత బాగుంది. కానీ ఇంతకు ముందు గతంలో అయితే మేడం గారు ఒక ఐదు నుంచి ఆరు కట్టల దాకా వేసేవాళ్ళమండి. Avani Sudhi కానీ Praanya వాడినందువల్ల వచ్చేసరికి ఎకరానికి మూడు నుంచి నాలుగు కట్టలే పట్టినాయండి.
ఓకే. ఇప్పటికి ఎన్ని రోజులు పైరు ఇది?
ఇది వచ్చేసి ఎలకనే ఇప్పుడు యాభై ఐదు రోజులు పైరండి కరెక్ట్గా.
మామూలుగా అంటే కాయ ప్రతి సంవత్సరం ఎన్ని రోజులకు కోస్తా ఉంటారు?
ప్రతి సంవత్సరం వచ్చేసి ఎలకనే అరవై నుంచి అరవై ఐదు రోజుల మధ్యలో అయిద్దండి.
ఇప్పుడు కోతకు వచ్చిందా కాయ?
ఇప్పుడు కోతకు వచ్చిందండి, ఒక వారం ముందే వచ్చేసిందండి ఇప్పుడు కాయ.
మరి ప్రతి సంవత్సరం ఎన్ని టన్నులు తెంచుతూ ఉంటారు?
ప్రతి సంవత్సరం వచ్చేసి ఎలక ఎకరానికి ఒక పది నుంచి పన్నెండు టన్నుల దాకా అయిద్దండి. ఈ సంవత్సరం ఒక పన్నెండు నుంచి పదిహేను దాకా అయిద్ది అని అనుకుంటున్నామండి. ఏమండి, ఫస్ట్ కొంచెం శాంపిల్ బుడ్డి ఒకటి పంపించారండి, మేడం గారిని అడిగితే ఒకటి పంపించారు.
Praanya ఫస్ట్ ఎలా చేశారు?
అది వాడి చూసిన తర్వాత బాగుందని చెప్పేసి మళ్ళీ ఒక లీటర్ తెప్పించాము, కొట్టాము, బాగుందండి. ఫ్లవరింగ్ వచ్చేదానికి ఒక పది రోజులు ముందుగా వాడితే బాగా ఫ్లవరింగ్ రావటం కానీ, ఫ్లవరింగ్ వచ్చినాక ఆ పూత పిందవటానికి ఎక్కువగా ఛాయిస్ ఉంటుందండి.
ఇప్పుడు Praanya ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
ఇది వచ్చేసి అలానే ఒకసారి స్ప్రే చేసామండి. ఒకసారి ఏమో శాంపిల్గా స్ప్రే చేసాము, తర్వాత బాగుందని మళ్ళీ ఒక లీటర్ తీసుకొచ్చి స్ప్రే చేసాము. పొలం అంతా బాగుంది మేడం గారు.
ఇప్పుడు ఆ రెండు సార్లు చేసిన దానికి ఒక్కసారి ఇచ్చిన దానికి ఏమైనా తేడా ఉందా తోటలో?
తేడా తేడా చాలా తేడా ఉందండి.
అంటే ఎన్ని సంవత్సరాలు పెట్టి అరటి తోట వేస్తూ ఉన్నారు? మనది ఎలా తెలుసుకున్నారు?
నేను త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నా అండి. పోయిన సంవత్సరం Avani Sudhi గురించి నేను యూట్యూబ్లో చూశాను. చూసి ఒకసారి చూద్దామని తెప్పించి వాడాను. రిజల్ట్స్ అయితే బాగుంది. బలం కట్టలు అయితే మామూలుగా అరటి తోటకి ముప్పై నలభై కట్టలు ఇస్తారు. నేనైతే సింగిల్ కట్ట కూడా ఇవ్వలేదు ఇవ్వలేదు Avani Sudhi ఈ వేరే వేరే న్యూట్రియన్స్ వాడాను. రిజల్ట్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. మందు కట్టలు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గియచ్చు, అందరూ వాడుకోవచ్చు కూడా. నేను మా ఊరు వాళ్ళకి మొత్తానికి కూడా ఇదే చెప్తాను.
కాయ సైజు క్వాలిటీ అది ఎలా ఉంది? గల సైజులు అవన్నీ కూడా మరి మీరు
గెల సైజు కూడా నాది నలభై కిలోలు వచ్చింది. నాతో పాటు వేసిన వాళ్ళది ఇరవై కిలోలు, ఇరవై ఐదు, ముప్పై కిలోలు లోపే వచ్చింది. వాళ్ళు ఎకరానికి ముప్పై కట్టలు పెట్టారు ఆల్రెడీ ఫెర్టిలైజరు.
వాళ్ళు ఫర్టిలైజర్
మన వాళ్ళని ఇదే వాడింది. నేను ఆరు కిలోలు వాడా, మూడు ఎకరాలకి ఆరు కిలోలు వాడా వాడాను.
ఎకరానికి రెండు కిలోల చొప్పున వాడారు. అంటే టూ టైమ్స్కి ఇచ్చారా, త్రీ టైమ్స్?
టూ టైమ్స్ ఇచ్చా ఇచ్చాను.
ఓకే.
ఈ ఏరియాలో కల్లా టాప్ వచ్చింది.
అంటే హస్తానికి ఏమన్నా ఎక్కువ హస్తాలు కాయలు అట్లా ఎక్కువ ఉన్నాయా, లేక ఉన్న కాయలే వెయిట్ వచ్చినాయా?
ఇరవై హస్తాలు మామూలుగా అయితే ఎనిమిది తొమ్మిది ఉంటాయి, మన పన్నెండు దాకా వచ్చినాయి హస్తాలు.
కళ్ళు
ఫస్ట్ వాడినప్పుడు అంటే వేరు వ్యవస్థకు కానీ కాండం కొంచెం లావుగా రావడం, ఫెర్టిలైజర్ ఇచ్చిన దానికన్నా కూడా ఇదే బాగా వచ్చింది. గ్రోతింగ్ కానీ కాండం సైజ్ కానీ అంతా బాగా వచ్చింది.
వేరు వ్యవస్థ ఎలా ఉంది?
ఏరు వ్యవస్థ అసలు మామూలు విపరీతంగా వచ్చింది, మన కంటికి అగపడిద్ది. నేను రెండుసార్లు వదిలాను, మొక్కప్పుడు వదిలాను, మళ్ళీ గెలప్పుడు వదిలాను. బాగుంది రిజల్ట్స్.